సో inflation అంటే తెలుసా, రెసెషన్ అంటే తెలుసా? ఈ రెండు కూడా మనం అందరం తెలుసుకోవాలి. భారతీయ విద్యార్థులు, ఇప్పుడు వెళ్ళే విద్యార్థులు, ఆల్రెడీ మాస్టర్స్ అయిన విద్యార్థులు, అక్కడ ఉన్నవాళ్ళు ఎన్ని హెచ్ వన్ వీసాలో ఉన్నవాళ్ళు ఎంత ఎంత ఇబ్బందుల్లో ఉన్నారు అనేది తప్పకుండా తెలుసుకోవాలి. అంటే ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి, రెసెషన్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఏఐ వల్ల మనకు వచ్చిన ముప్పు ఏంటి, మనం కనిపెట్టిన ఏఐ వల్ల మనకేంటి ముప్పు, ఇవన్నీ తెలుసుకోవాలండి. ముఖ్యంగా పిల్లలు చదువుకుంటున్నారు, పై చదువులకు పంపించాలి అనుకున్న పేరెంట్స్ తప్పకుండా ఈ వీడియోని మీరు చూడాలి. లేదంటే పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. సో అమెరికా ఎందుకు పంపిస్తామండి? పిల్లల లైఫ్ బాగుండాలి, బాగా చదివించాలి, అందుకని చెప్పి యాభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఇక్కడ లోన్ తీసుకోవటం జరుగుతుంది. అంటే మంచి యూనివర్సిటీ వస్తే దాన్ని అరవై లక్షల నుంచి ఎనభై లక్షల వరకు మాస్టర్స్ ఫీజు ఉంటుంది. కొన్ని అయితే ఇంకా ఎక్కువగా ఉన్నాయి. చెప్తున్నా, అసలు మినిమం టు మ్యాక్సిమం ఒక యాభై నుంచి కోటి రూపాయల వరకు లోన్ తీసుకుంటున్నారు. సో లోన్ ఎలా తీరుస్తారు అంటే, కొంత ఏమో కొన్ని బ్యాంక్స్ ఏమో టోటల్ అయిపోయిన చదువు అయిపోయిన తర్వాత వాళ్ళు సంపాదించి లోన్ తీరుస్తారు. కొన్ కొన్ని ఏమో పేరెంట్స్ పంపిస్తుంటారు, కొన్ని వాళ్ళ దగ్గర బ్యాంక్ ఇస్తుంటుంది. ఇలా రకరకాలుగా జరుగుతుంది. శుభ్రంగా అక్కడ మాస్టర్స్ చేసి పార్ట్ టైం మాస్టర్స్ చేసేటప్పుడు పార్ట్ టైం చేసుకుంటారు, కొన్ని ఖర్చులు ఎలా తీస్తారు, పేరెంట్స్ని అడగరు. ఇలాంటి చక్కగా గడిచిపోయినాయి ఇంతకాలం వరకు. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఇన్ఫ్లేషన్ వచ్చింది, అంటే రైజ్ ఇన్ ప్రైస్ సడన్గా. ఇప్పుడు దొండకాయలు ఉన్నాయి, టూ డాలర్స్కి కేజీ వచ్చే దొండకాయలు నీకు ముప్పై డాలర్లు అయితే అక్కడ ఏమని కొనగలం, ఏమని తినగలరు భారతీయులు? భారతీయులు కాదు, ప్రతి ఒక్కళ్ళ కష్టమే. ముఖ్యంగా భారతీయ విద్యార్థులకి ఎందుకు కష్టం అంటే అక్కడ rent five hundred dollars monthly or six hundred dollars, minimum two hundred dollars నుంచి స్టార్ట్, అది కూడా షేరింగ్లో తీసుకుంటారు. మళ్ళీ ఫుడ్, ఇవన్నీ కలిపి ఒక స్టూడెంట్కి నెల తిరిగేసరికి యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా వాళ్ళు ఉన్న ఏరియాని బట్టి వాళ్ళ ఖర్చులు అవుతున్నాయి. రెంట్కి కానీ ఫుడ్కి కానీ, అది మినిమంలో మినిమం తింటే మళ్ళీ. సో ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇక్కడ లోన్ తీసుకొని అప్పు చేసి అక్కడికి వెళ్ళి ఇప్పుడు చదువుదాం అనుకునే వాళ్ళకి, ఇప్పుడు చదువుతున్న వాళ్ళకి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దేనికి? ఒకటేంటి అంటే ఇన్ఫ్లమేషన్, ఒకటి చెప్పాను కదా ఇన్ఫ్లమేషన్, ఒకటేంటి రెసెషన్, ఉద్యోగాలు పోవటం చాలామందికి. ఈ మిగిలిన పార్ట్ టైం చేసే ఉద్యోగాల్లో బాగా ఉద్యోగం చేసి పోయిన వాళ్ళు చేసేయటం, అసలు ఉద్యోగమే లేదు అక్కడ, ఉద్యోగం లేదు. పార్ట్ టైం కూడా కొంత లిమిట్ వరకే చేయాలి. పర్మిషన్స్ లేకుండా పార్ట్ టైం చేస్తే పట్టుకుంటారు. ఆ వచ్చే డబ్బులు, ఆ పర్మిషన్తో వచ్చిన పార్ట్ టైం డబ్బులు కూడా తినటానికి ఉండటానికి సరిపోకపోవటం, ఇది సమస్య. ఇప్పుడు ఎవరైనా కానీ మా డబ్బులుండి మేము పంపించుకుంటాము, ఇబ్బంది లేదు, మాస్టర్స్ చదివిన తర్వాత జాబ్ లేకపోయినా ఇండియా వచ్చేయచ్చు, మేము చదువు కోసమే పంపుతున్నాం అనుకున్న వాళ్ళు బేషుగ్గా పంపించండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ మేము అప్పు సొప్పు చేసి పంపిస్తున్నాం అన్న వాళ్ళు మాత్రం కొంచెం ఆలోచించుకోండి. నా ఒక్క వీడియో కాదు, మీరు అక్కడ అమెరికాలో ఉన్న మన ఇండియన్ అసోసియేషన్స్ రిలీజ్ చేసిన స్టేట్మెంట్స్, యూట్యూబ్స్, అక్కడున్న పరిస్థితి ఏంటి అని మీరు రీసెర్చ్ చేయండి, చూడండి ఇది నిజమా కాదా. ఎంత ఎంత ఇబ్బందిగా ఉందంటే అంత ఇబ్బందిగా ఉంది. అందరు కూడా తిరుగుముఖం పడుతున్నారు. H one visa, H one B visa ఉన్న వాళ్ళే జాబులు పోగొట్టుకొని చాలామంది మామూలు జాబులు చేస్తున్నారు. ఇంకా వీళ్ళకి ఏమొస్తాయి అసలు ఉద్యోగాలు? క్యాంపస్లో లేవు, బయట లేవు. క్యాంపస్ సెలక్షన్లో, క్యాంపస్లో ఇప్పుడు లెక్చరర్ కింద జాబ్ చేయటం, జూనియర్ లెక్చరర్లా ఇట్లా కొన్ని జాబ్స్కు కాంపిటీషన్. ఇక అసలు ఒక విద్యార్థికి ఎంతో స్ట్రగుల్ ఉందండి అమెరికా. ఇదివరకు ఇట్లాగా వెళ్ళి ఏదో పంపించేసాము, అప్పో సొప్పో చేసి పంపించేసాము అంటే కాదు, కొంచెం పేరెంట్స్ ఆలోచించుకునే పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు మనం. మరి ఇది ఎంతకాలం ఉంటుంది అంటే రెసెషన్ అనేది కొద్ది రోజులు ఉంటుంది. బట్ ఈ వన్ టూ ఇయర్స్ మాత్రం చాలా గడ్డుకాలం మన స్టూడెంట్స్కి, చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్. సో బెటర్ ఇక్కడ జాబ్ వస్తే, అంటే బాగా ఫైనాన్షియల్గా సపోర్ట్ లేని వాళ్ళు, ఎక్కువగా అంత అమెరికాలో ఖర్చు పెట్టలేము అనుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ ఉద్యోగం వస్తే శుభ్రంగా పిల్లల్ని ఇక్కడ ఉద్యోగంలో జాయిన్ చేసేయండి. లేని వాళ్ళు మాత్రమే డబ్బులు ఉంది మాకు బాగా, మేము పెట్టుకోగలము, మాస్టర్స్ డిగ్రీ అనేది మా బాబుకు కావాలి, ఇక్కడికి వచ్చైనా ఏదో ఒక జాబ్ చేసుకుంటాడని అనుకునే వాళ్ళు బేషుగ్గా పంపించండి. సో ఈ వీడియో చూసినాక కొంతమంది అయినా అసలు అక్కడ పరిస్థితి ఏంటి రికగ్నైజ్ అవుతారని. చాలామంది పిల్లలు చెప్పుకోలేక, తిండి సరిగ్గా తినక చాలా ఇబ్బంది పడుతున్నారండి. అందుకని ఈ వీడియో చేశాను. సో ఫ్రెండ్స్, పిల్లల కష్టం కూడా అర్థం చేసుకోవాలి. ఏదో తోసేసామంటే పేరెంట్స్ తోసేయటం కాదు, ఇవన్నీ ఆలోచించుకొని మీ పిల్లల్ని పంపించండి, ఓకేనా? మూడో పెద్ద ముప్పు ఏంటి అంటే, ఫస్ట్ రెండు విన్నాం కదా, ఇన్ఫ్లేషన్, తర్వాత రెసెషన్, ఏఐ ఎఫెక్ట్ అండి. సో ఏఐ అనేది కనిపెట్టిన తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత కంప్యూటరు మనుషులు చేసే పనిని, ఐదు ఆరుగురు మనుషులు చేసే పనిని అది ఈజీగా చేసేస్తుంది. దీనివల్ల ఉద్యోగాలు తొలగించవలసిన అవసరం కూడా ఇంకా మూడు నాలుగు సంవత్సరాలలో అది కూడా ఉంది. మనం కనిపెట్టి మనమే మన కళ్ళల్లో మన ఏలు పెట్టి మనమే పొడుచుకుంటున్నాము, అది ఇప్పుడు టెక్నాలజీ. సో అందువల్ల కూడా విద్యార్థులకి ఉద్యోగ కొరత ఏర్పడుతుంది. సో ఇన్ని కష్టాలు ఉన్నాయండి ప్రజెంట్. మరి ఇది ఎప్పుడు బాగవుతుందో తెలీదు, బహుశా ఒక రెండేళ్ళు పడుతుంది రెసెషన్ మొత్తం పోయి మంచి మంచిగా అవుతుంది, ఎప్పుడు ఇలాగే ఏమి ఉండదు. బట్ ప్రజెంట్ ఇప్పుడు ఈ గడిచే టూ ఇయర్స్ మాత్రం కీలకమైనవి. పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళని రెగ్యులర్గా ఫోన్ చేసి కనుక్కోండి. ఉండలేకపోతే అట్లీస్ట్ వచ్చేయమని చెప్పండి, ఎట్లో అట్లా తీర్చుకోవచ్చు. కానీ తిండి తినక చేయక పిల్లలు మానసికంగా ఇబ్బంది పడి చాలా కష్టపడుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్?